ఎవరు గొప్ప? చెట్టుమీద చిలకమ్మ పండు తింటూ కూర్చుంది. ఉదయం తాను విన్న పిల్లల మాటలను తిరిగి పలకడానికి ప్రయత్నిస్తోంది. చిలకమ్మ మాటలను విన్న సీతాకోకచిలుక రెక్కలు ఊపుకుంటూ చెట్టుమీద వాలింది. సీతాకోకచిలుకను చూడగానే chiluka, నీ రంగురంగుల రెక్కలు చాలా అందంగా ఉన్నాయి అంటూ మెచ్చుకుంది. నాకు నీ ముద్దు పలుకులంటే ఇష్టం. ముక్కు కెంపు రంగులో ఎంతో అందంగా ఉంటుంది అంటూ సీతాకోకచిలుక చిలుకను మెచ్చుకుంది. అలా అవి పరస్పరం పొగుడుకుంటూ మాట్లాడుకుంటుంటే వాటికి దూరంగా కోయిల కనిపించింది. దాని పక్కనే అటూ ఇటూ ఎగురుతూ తేనెటీగ కూడా ఉంది. chiluka వాటిని చూడగానే మనలో ఎవరు గొప్పవాళ్లమనే విషయాన్ని మన కాకమ్మను అడుగుదామంది. chiluka కోయిల, తేనెటీగను పిలిచి విషయం చెప్పింది. అన్నీ కలిసి కాకమ్మ కూర్చున్న కొమ్మ దగ్గరకు వెళ్లాయి. కాకి వాటిని చూడగానే ఎంతో సంతోషించింది. బాగున్నారా? అందరూ కలిసికట్టుగా వచ్చారు. ఏంటీ సంగతి అని అడిగింది. మా నలుగురిలో ఎవరు గొప్పో తెలుసుకోవాలనుకుంటున్నామని chiluka, సీతాకోకచిలుక ముక్తకంఠంతో చెప్పాయి. ఆ మాటలకు కాకి ఆశ్చర్యపడి మీరందరూ గొప్పవాళ్లే. ఒకరితో మరొకరిని పోల్చలేమని చెప్పింది. అయినా చెప్పమని chiluka అడిగింది. కాకి వాటిని చూస్తూ మీలోని ప్రత్యేక లక్షణాలను చెప్పమని అడిగింది. మొదట chiluka, మిగతా పక్షులు మనుషుల్లా మాట్లాడలేవు. నేను మాత్రం చక్కగా మాట్లాడగలను. పచ్చని రంగులో ఎరుపు రంగు ముక్కుతో అందంగా ఉంటానని చెప్పింది. తర్వాత సీతాకోకచిలుక, నా రెక్కల రంగులు పువ్వులతో పోటీ పడతాయి. నేను పువ్వుల్లోని తేనెను తాగగలను అని చెప్పుకుంది.
కాకి కోయిలతో నీ గొప్పతనం గురించి చెప్పమంది. చూడ్డానికి నేను నల్లగా ఉంటాను. నేను పాడితే వసంత ఋతువు వచ్చిందనుకుంటారు అని చెప్పింది. నేను పూల నుంచి మకరందాన్ని స్వీకరిస్తాను. తేనెను తయారు చేస్తాను. నా వల్లే మనుషులు, జంతువులకు తేనె లభిస్తోంది అంది తేనెటీగ. అందరి మాటలు విన్న కాకి చిలుకతో నువ్వు ఏ భాషలో మాట్లాడగలవని అడిగింది. నాకంటూ భాష లేదు. నేను ఏ భాష వింటే ఆ పదాలను అనుకరిస్తూ పలకగలను అంది. తర్వాత కాకి కోయిలను నువ్వు ఏ భాషలో పాడగలవని అడిగింది. నా పాట నా సొంతం. నేను ఎవరి భాషనూ అనుకరించను. నా గొంతునే అందరూ అనుకరిస్తారు అంది. నువ్వు తేనెను తయారు చేయగలవా అని కాకి సీతాకోక చిలుకను అడిగింది. నేను పువ్వుల్లోని మకరందాన్ని అయితే తాగగలను కాని తేనెటీగలా తేనెను తయారు చేయలేను అని చెప్పింది. ఇలా ప్రకృతిలో ప్రతి ప్రాణికి కూడా తనకు మాత్రమే చెందిన ప్రత్యేక లక్షణం ఉంటుంది. ఒకరిలోని గొప్ప లక్షణాలను మరొకరు మెచ్చుకోవాలి. అంతేకాని పక్కవారితో పోల్చుకుని లేనిదానికి బాధపడకూడదు. మరొకరిని ఎగతాళి చేయకూడదు. మనందరం ఒకే చెట్టుపై నివసిస్తున్నాం. అవసరానికి ఒకరికొకరం సహాయం చేసుకోవాలి. ఒకరినొకరు కించపరుచుకోకూడదు అని కాకి తన తీర్పు చెప్పింది. నీతి: ప్రతి ఒక్కరికీ తనకు మాత్రమే చెందిన ప్రత్యేక లక్షణం ఉంటుంది. ఒకరిలోని గొప్ప లక్షణాలను మరొకరు మెచ్చుకోవాలి. అంతేకాని పక్కవారితో పోల్చుకుని లేనిదానికి బాధపడకూడదు. మరొకరిని ఎగతాళి చేయకూడదు.